హాయ్ అండి, ఈరోజు చింతపండు పులిహోర చేస్తున్నాను. ఈ చింతపండు పులిహోర టేస్ట్ మన గుళ్ళో పెడతారు కదా ప్రసాదం, సేమ్ అలాగే ఉంటుంది. మనం నువ్వులు ఆవాలు అవి పొడి చేసి పెట్టుకొని వేసుకుంటే ఈ చింతపండు పులిహోరకు బాగా మంచి టేస్ట్ వస్తుంది. ఈ చింతపండు పులిహోర చేసుకోవడం కోసం ఫస్ట్ 2 గ్లాసులు అన్నం వండి పెట్టుకోవాలి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. అది నానేలోపు ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, 2 స్పూన్లు తెల్ల నువ్వులు, ఒక అర టీ స్పూను మెంతులు, ఒక 5 ఎండుమిర్చి, ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత కాస్త కరివేపాకు వేసి మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చల్లార్చుకొని దీన్ని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇంకో కడాయిలో ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. కాస్త పసుపు వేసుకోవాలి. ఇష్టం ఉంటే ఇంగువైన వేసుకోవచ్చు. మనం చింతపండు గుజ్జు తీసి పెట్టుకొని ఆ చింతపండు గుజ్జు వేసేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు అంతా ఉడికితే ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి మనము నువ్వుల పొడి అవి మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ పొడి వేసేసి ఓసారి మొత్తం బాగా కలిపేసి మనం చల్లార్చుకోవడానికి పెట్టుకున్నాం కదా అన్నము, అన్నం అంతా చల్లారిపోయిన తర్వాత ఈ చింతపండు పేస్ట్ వేసేసి బాగా కలుపుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోవాలి, సరిపోకపోతే మొత్తం బాగా కలిపేసుకోవాలి. చింతపండు పులిహోర రెడీ అయిపోయింది.